హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈ వీడియో గంగమ్మ జాతర వీడియో పార్ట్ 1కి కంటిన్యూయేషన్, ఇది పార్ట్ 2 అండి. చాలా లేటుగా పోస్ట్ చేస్తున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వీడియోని లేట్ చేయడం అయితే జరిగింది. అందుకు నన్ను క్షమించేసేయండి. ఈరోజు ఈ గంగమ్మ జాతర మనం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన శతాబ్దాల నాటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ జరుపుకునేటువంటి జాతరే అండి ఈ గంగమ్మ జాతర మహోత్సవం. సో మనమైతే గంగమ్మ జాతర మహోత్సవ వేడుకని చూసేద్దామండి. ఈ ఊర్లో కూడా 8 రోజులు గంగమ్మ జాతర అనేది జరుగుతుంది. అంటే మొదటి రోజు చాటింపుతో స్టార్ట్ అవుతుంది. మరుసటి రోజు నుంచి గంగమ్మ తల్లి ప్రత్యేకమైనటువంటి అలంకరణలతో దర్శనమిస్తుందండి. అభిషేకాలు, అర్చనలు, హారతులు అన్నీ భక్తి భావాన్ని మరింత పెంచే విధంగా జరుగుతాయండి. తల్లి దర్శనం పొందిన ప్రతి ఒక్కరికి అపారమైనటువంటి శాంతి, ఆనందం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. గంగమ్మ జాతర అంటే ఇది కేవలం ఆరాధన కార్యక్రమమే కాదండోయ్. ఇక్కడ సాంప్రదాయ వేషాలు, గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించే ఆచారాలు కూడా, ఇవన్నీ జాతరకు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలుస్తాయి. ఈ గంగమ్మ జాతరలో ఈ 7 రోజులు ఉదయం సాయంకాలం 2 పూటలా అండి భక్తులు అమ్మవారికి తమ శక్తి మేరకు, అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి అంబలి కానివ్వండి, తీపి పొంగలి కానివ్వండి, అలాంటివి అమ్మవారికి ఉదయము సాయంకాలము అమ్మవారికి ప్రసాదాలు సమర్పిస్తారు. అలాగే సాయంకాలం కూడా జరిగే ఉత్సవం జాతరలో ముఖ్యమైన ఆకర్షణగా నిలుస్తుంది. భక్తులు నిండినటువంటి వీధుల్లో డప్పుల శబ్దాలు, భజనలు, నృత్యాలు అన్నీ కలిసి జాతర యొక్క వాతావరణాన్ని మరింత రసవత్తరం చేస్తాయి.
మొత్తం 8 రోజులు గంగమ్మ జాతర అయితే చివరి రోజు అయినటువంటి 8వ రోజు గంగమ్మ జాతరను ప్రత్యేకంగా పూజలు అనేవి జరుగుతాయండి. ఆ గంగమ్మ జాతర రోజు అమ్మవారికి ఇక్కడ ఎలా జరుపుతారంటే, ఇక్కడ గంగమ్మకు అమ్మగారింటి నుంచి పసుపు కుంకుమ అనేసి అమ్మవారికి ఘనంగా సమర్పించి మొదటి పూజ అనేది జరుపుతారండి. తరువాత అందరూ ఉదయం 8 నుంచి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి అంబలి ప్రసాదమును సమర్పిస్తారండి. ఈ అంబలి ప్రసాదం ఎందుకంత ప్రత్యేకమైనదో ఇప్పుడైతే నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి.
అమ్మవారికి అంబలి ఎందుకు అంత ఇష్టం? భక్తుల యొక్క విశ్వాసం ప్రకారం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కాబట్టి సహజమైన సాత్వికమైన ఆహారం ఆమెకు ప్రీతికరం అని భక్తుల యొక్క నమ్మకం. అంబలి ధాన్యాలతో తయారయ్యేటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదం కావడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం అంటారు. ఇది శరీరానికి చల్లదనం ఇచ్చి ఆరోగ్యం ప్రసాదించేదిగా భావిస్తారు. జాతరలు, దీక్షల సమయంలో భక్తులు త్యాగభావంతో అంబలిని సమర్పించడం అమ్మవారి కృపను పొందడానికి మార్గమని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే అమ్మవారికి అంబలి నైవేద్యంగా ఎంతో ప్రాధాన్యం పొందింది. ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. అందువలనే అమ్మవారికి మొదటిగా అంబలిని ప్రసాదంగా సమర్పిస్తామండి. అమ్మవారికి అంబలి ప్రసాదం పెట్టిన తరువాత గంగమ్మ తల్లికి మరొక ఇష్టమైనటువంటి వంటకం ఏంటంటే తీపి పొంగలండి. అలాగే తీపి పొంగలితో పాటు పసుపు, కుంకుమ, చీర, సారెను ఆమెకు మనం అర్పిస్తామండి. ఎందుకు మనం ఈ తీపి పొంగలి, పసుపు, కుంకుమ ఇస్తామంటే గంగమ్మ తల్లి గ్రామ రక్షక దేవత కావడంతో ఆమెకు సమర్పించే నైవేద్యం శుభం, శాంతి, సంపదలను సూచించాలి. ఈ తీపి పొంగలి శుభ ఫలితాలు, సంపూర్ణతకు ప్రతీక. కొత్త బియ్యం, బెల్లం, పాలు వంటి పవిత్ర పదార్థాలతో తయారు చేయడం వల్ల ఇది శుభారంభాన్ని సూచిస్తుందండి. అలాగే గంగమ్మ తల్లి అనుగ్రహంతో కుటుంబానికి సుఖ సంతోషాలు, సమృద్ధి కలగాలని కోరుతూ ఈ నైవేద్యాన్ని అయితే మనం సమర్పిస్తాం. అలాగే పసుపు కుంకుమ అమ్మవారికి శక్తిత్వాన్ని చిహ్నాలు. పసుపు ఆ పవిత్రతను తొలగించి రక్షణ ఇస్తుందని, కుంకుమ అమ్మవారి ఉగ్రశక్తిని శాంతింపజేసి మంగళాన్ని ప్రసాదిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ముఖ్యంగా మహిళలు పసుపు కుంకుమ సమర్పించి కుటుంబ సౌభాగ్యం, ఆరోగ్యం కోరుకుంటారు. ఈ విధంగా మనం తీపి పొంగలి, పసుపు కుంకుమలను గంగమ్మ తల్లికి అర్పించడం వల్ల గ్రామానికి మంగళం, వర్షాలు, పంటలు, ప్రజలకు ఆరోగ్యం కలుగుతాయని భక్తుల యొక్క గట్టి విశ్వాసం అండి.
ఈ గంగమ్మ జాతరలో కుంభకుడు అని ఎందుకు పిలుస్తారు, ఎవరిని పిలుస్తారో ఇప్పుడైతే మనం చూసేద్దాం. గంగమ్మ జాతర సమయంలో అమ్మవారి తరపున తిరుగుతూ సందేశం చెప్పే వ్యక్తిని కుంభకుడు అని పిలుస్తారు. కుంభం అంటే కలశం. ఇది నీటితో నిండినటువంటి పాత్ర. ఇది అమ్మవారి శక్తి మరియు జీవశక్తికి ప్రతీక. ఆ కుంభాన్ని మోసుకుంటూ గ్రామంలో తిరిగి అమ్మవారి ఆజ్ఞలను, జాతర విషయాలు ప్రజలకు తెలియజేసే వ్యక్తి కాబట్టి అతనిని కుంభకుడు అని పిలుస్తారు. అంటే నేను ఇందాక చెప్పాను కదండి, కుంభం అమ్మవారి శక్తి, కుంభకుడు ఆ శక్తిని మోసే వ్యక్తి, అమ్మవారి ప్రతినిధి. అందుకే గంగమ్మ జాతరలో అతన్ని సాధారణ వ్యక్తిగా కాకుండా అమ్మవారి వాక్కును పలికే పవిత్ర వ్యక్తిగా గౌరవంతో కుంభకుడు అని పిలుస్తారు. ఈ గంగమ్మ జాతరలో అమ్మవారికి మరొక ప్రత్యేకమైనటువంటి విధానం అండి. అంటే గంగమ్మ జాతరలో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి సలిబిండి దీపం. ఈ సలిబిండి దీపం అనేది గంగమ్మ తల్లికి చేసేటువంటి ఒక విశిష్టమైనటువంటి భక్తి యొక్క ఆచారం. ఈ సలిబిండి దీపం వచ్చి బియ్యపు పిండి బెల్లంతో కలిపి చేస్తారండి. ఇది గుండ్రంగా తయారు చేసి మధ్యలో దీపం పెట్టేలాగా నెయ్యి లేదా నూనెతో వెలిగిస్తారు. ఇలా చెయ్యడం వల్ల కష్టాలు తొలగిపోవాలని, కుటుంబం యొక్క శ్రేయస్సు బాగుండాలని, ఆరోగ్యం, సంతాన భాగ్యం కోసం అమ్మవారిని నమస్కరించుకుంటారండి. అలాగే ముఖ్యంగా స్త్రీలు తమ మొక్కులు తీర్చుకునేందుకు ఈ దీపం అయితే వెలిగిస్తారు. ఇది ఎప్పుడు వెలిగిస్తారంటే గంగమ్మ జాతర సమయంలో మాత్రమే. అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే మంగళవారం, శుక్రవారం అమ్మవారికి మొక్కుకున్న తర్వాత తీర్చే దీపం అండి ఇది.
ఇలా సలిబిండి దీపం కానీ వెలిగిస్తే అమ్మవారి యొక్క దృష్టి వెంటనే పడుతుందనేది భక్తుల యొక్క నమ్మకం. అలాగే నెగిటివ్ శక్తులు దూరమవుతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. అందుకే సలిబిండి దీపంను చివరి రోజు సాయంకాలం అమ్మవారికి అర్పిస్తారు.
ఈ గంగమ్మ జాతరలో మరొక ప్రత్యేకం కూడా చూసేద్దామండి. అదేంటంటే దున్నపోతు ఊరేగింపు. ఈ దున్నపోతు ఊరేగింపు అంటే ఏంటి? ఇది ముఖ్యంగా గంగమ్మ జాతర, గ్రామ దేవత జాతరలలో జరిగేటువంటి ఒక సంప్రదాయమైనటువంటి ఆచారం. దున్నపోతు ఊరేగింపు రోజు ఎందుకు ఊరేగిస్తారంటే అండి, ఇది బలమైన శక్తి, పురుషత్వం, కృషి రక్షణకు ప్రతీక.
ఈ ఊరేగింపు గ్రామమంతా తిరిగే పవిత్ర ప్రదర్శన. గ్రామానికి దుష్టశక్తులు, వ్యాధులు, అపశకునాలు దూరం కావాలి అనే ఉద్దేశంతో చేస్తారండి. ఇది ఎందుకు చేస్తారంటారంటే అమ్మవారి శక్తిని గ్రామమంతా వ్యాపింపజేయడానికి, పంటలు బాగా పండాలని, గ్రామస్తులకు ఆరోగ్యం, శాంతి కలగాలని జాతర ప్రారంభం లేదా ప్రధాన రోజు గుర్తుగా ఈ దున్నపోతును ఊరేగిస్తారండి. ఈ ఊరేగించే విధానంలో దున్నపోతును శుభ్రంగా స్నానం చేయిస్తారు. కొమ్ములకు పసుపు కుంకుమలు రాస్తారు. పూలమాలలు, గంటలు కడతారు. అమ్మవారి నామస్మరణతో గ్రామ వీధులన్నీ తిప్పుతారు. డప్పులు, చప్పట్లు, హారతులతో ఊరేగింపులు జరిపిస్తారు. చివరిగా అమ్మవారి ఆలయం దగ్గర ఆపుతారండి. ఈ గంగమ్మ జాతరలో మరొక ముఖ్యమైనది మరియు చివరిది ఏంటంటే అమ్మవారిని ఊరేగించడం అండి. అమ్మవారి యొక్క విగ్రహాన్ని 3 రోజులు మన ఊర్లో ఉంచి చివరి రోజు అంటే మూడవ రోజు అమ్మవారిని అలంకరణ చేసి పూజ చేస్తారండి. బండి మీద అంటే పల్లకిలాగా అమ్మవారిని ఉంచుతారండి. డప్పులు వాయిద్యాలతో ఊరేగింపు చేస్తారండి. ప్రతి వీధిలో అమ్మవారికి హారతులు అనేది ఇస్తారండి. ఇలా ప్రతి వీధికి, ప్రతి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఊరేగిస్తారండి. ఈ గంగమ్మ జాతరలో మరొక ప్రత్యేకమైనటువంటి ఆచారాన్ని చెప్పడం అయితే నేను మరిచిపోయానండి. అది ఏంటంటే కుంభకూడు. అమ్మవారికి సాయంకాలం సమయంలో కుంభకూడును పెడతారండి. అది అన్నము, ఎండు చేపలు, వంకాయ కర్రీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. అలాగే మునగాకు అంటే కూడా చాలా ఇష్టం. అందుకని భక్తులు ఎంతో శ్రద్ధగా అన్నము, వంకాయ, ఎండు చేపలు, మునగాకు, అలాగే సాంబార్ కానివ్వండి, ఇలా అమ్మవారికి చేసి తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదంగా పెడతారండి. ఇది చాలా స్పెషల్. ఇది ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఎవరైతే మొక్కులు ఉంటాయో ఆ మొక్కులు తీర్చుకోవడానికి, అలాగే కుటుంబంలో ఏవైనా కష్టాలు దోషాలు తొలగించేందుకు కూడా చేస్తారండి. ఆరోగ్యం, సంతానం, ఉపాధి, శాంతి కోసం అమ్మవారి కృషి ఇంట్లో స్థిరపడాలని చెప్పి ఇలా చేస్తూ ఉంటారండి.
ఇలా అమ్మవారి ఊరేగింపుతో పూర్తవుతుందండి గంగమ్మ జాతర. ఇలా ప్రతి సంవత్సరం అమ్మవారికి గంగమ్మ జాతర అనేది అంగరంగ వైభవంగా ఘనంగా చేస్తారండి. ఇలా చెయ్యడం వల్ల ఆ సంవత్సరమంతా గ్రామానికి అమ్మవారు కాపాడుతారని భక్తుల యొక్క నమ్మకం అండి. సో నేను ఇంతకుముందు వేరే ఊర్లో ఉన్నప్పుడు అక్కడ ఒక్కరోజు మాత్రమే గంగమ్మ జాతర జరిగేదండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా కొత్తగా అనిపించింది, చాలా బాగా చేశారండి. ఇక్కడైతే 8 రోజులు గంగమ్మ జాతర అనేది జరిగింది. నాకైతే చాలా నచ్చింది. అందుకే నేను మీతో ఈ గంగమ్మ జాతర గురించి షేర్ చేయాలని అనుకున్నానండి. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ కలిసి అందరూ చాలా ఆనందంగా ప్రతి ఒక్కరూ ఈ జాతరలో పాల్గొంటారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. సో అందుకనే నేను మీతో ఈ వీడియోని షేర్ చేశాను. ఈ వీడియో షేర్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఈ వీడియోని లేటుగా పోస్ట్ చేస్తున్నానండి. లేటుగా పోస్ట్ చేసిన ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video. Thank you. Please support my channel.